Vijayasri గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
మీరు లలితా సహస్రనామాల భాష్యం రాశారు. అందులో మంత్ర విశేషాలు చెప్పారు, ఔషధి గుణాలు చెప్పారు. మాకు ముందు మంత్ర విశేషాలు కావాలి, మాకు తొందరగా అనుకూలంగా ఫలించే మంత్రాలు ఇంకా కావాలి. ఈ నవరాత్రుల సందర్భంగా ఏ మంత్రం చేసినా అనేక విధముల ఫలితం వస్తుందంట, అనేక రెట్లు ఫలితం వస్తుంది అంటున్నారు.
అనేక రెట్లు ఫలితం వస్తుంది. మీరన్నట్టు ఇప్పుడు నవరాత్రుల సందర్భంగా మనం ఎన్నెన్నో చేయాలనుకుంటాం, రకరకాలు చేయాలనుకుంటాం.
అనేక అవునండి, అవును, ఆరాటం ఉంటుందండి.
అమ్మవారి నవరాత్రులు వచ్చేస్తాయని ఆరాటం ఉంటుంది. మనం చీరలు కొనుక్కోవడం దగ్గర నుంచి పసుపు కుంకాలు ఇంటికి తెచ్చుకోవడం వరకు, అందులో దేవుడి పూజ అంత ముందు రోజు అమావాస్య సూర్యగ్రహణం వచ్చింది మనకి, సమయం తక్కువ, మంచి రోజుని తెచ్చుకోవాలనుకుంటాం ఇంట్లో పసుపు కుంకాల దగ్గర నుంచి.
అవును, దేవుడు పూజా సామాగ్రి తెచ్చుకుంటాం. అవునండి, అవునండి, అవునవును, అవును.
సో ఇవన్నీ కూడా మనకి కొంచెం ఆరాటంగా ఉంటుంది.
ఆరాటంగా ఉంటుంది.
ఇవన్నీ మనకి లభ్యపడాలి, మన వశంలోకి రావాలి పనులన్నీ కూడా అంటే
అవునండి. మనము ఎన్నెన్నో అనుకుంటామండి, అన్నీ మనకి సమయానుకూలంగా అన్నీ సమకూరాలి. కొందరు ఉంటారు, మనం ఎంత మంచి చేస్తున్నా సరే వాళ్ళకి ఎందుకో ద్వేషంగా ఉంటుంది.
ఉంటుంది.
మనం వాళ్ళని ఏమి బాధ పెట్టము, వాళ్ళకి ఏమీ చెయ్యము, వాళ్ళ జోలికి వెళ్ళము. కానీ కొన్ని వాళ్ళకి ఎందుకో తెలియదు, మనతో మళ్ళీ మంచిగానే ఉంటూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలకి ఏదైనా మంత్రం ఉందంటారా?
అయ్యో, సకల సమస్యలకి సరైన పరిష్కారాలు ఆ గ్రంథంలో నేను రాసిందే ఇది. 1000 నామాలకి కూడా ప్రతి నామానికి ఫలితం ఉండాలని నేను చాలా చాలా శ్రమపడి అన్వేషించానండి.
అన్ని నామాలకి అన్ని ఫలాలు.
చాలా గ్రంథాలు రెఫర్ చేశాను. మన శృంగేరి పీఠంలో ఒక సన్యాసి ఆశ్రమంలో ఉన్నటువంటి ఆయన, ఇప్పుడు ప్రస్తుతం ఆయన పూర్వాశ్రమంలో ఉన్నటువంటి గ్రంథాలు కొన్ని నేను బాగా వాటిని బాగా అన్వేషించాను. ఈ గ్రంథాలకైతే బాగా వెతికి ఫలితాలు ఎక్కడెక్కడ ఎవరు చెప్పారో చూసి ఈ గ్రంథంలో అన్ని క్రోడీకరించి రాయటం అయిందనమాట.
చాలా కష్టపడ్డారు.
చాలా 3 ఏళ్ళు కష్టపడ్డానండి.
3 ఏళ్ళు.
గ్రంథం రాయటం ఎక్కువ టైం పట్టలేదు, కానీ ఇవన్నీ సేకరించి సరిగ్గా ఉండాలి ఈ నామానికి ఫలితము.
సేకరించి రాస్తారు.
మనం ఒక నామానికి ఫలితం చెప్తున్నాము అంటే అది ఫలించాలి చదివిన భక్తులకి, అప్పుడు మనం కరెక్ట్గా రాసినట్టు.
అంతే కదండి.
ఇప్పుడు నేను ఈ మంత్రాలని ఈ ఫలితాలు చెప్పి ప్రయోగం చూస్తున్నాను నా కళతో. ఇప్పుడు మనం అనుకున్నవన్నీ మన చేతిలోకి రావాలండి. మనం కుంకుమే కొనాలనుకుంటాము, వాళ్ళు శుక్రవారం అయింది కుంకుమ తెచ్చుకోకూడదు అంటారు మన పెద్దవాళ్ళు.
ఏంటి శుక్రవారం కుంకుమ తెచ్చుకోకూడదా?
లేకపోతే ఇవాళ అమావాస్య అంటారు. శుక్రవారము పసుపు కుంకాలు జనరల్గా షాపులలో కూడా రెండు రెండు పొట్లాలు ఇస్తారు, మనకు ఒకటే ఇవ్వరు. అది సెంటిమెంట్ మన వాళ్ళకి.
అవునవునవును.
శుక్రవారంలో ఎందుకులే అంటారు గబుక్కున. అందుకని మనకి కొన్ని తిథులు, కొన్ని వారాలు, కొన్ని సమయాలు, ఇప్పుడు అమావాస్య రోజుని ఇవాళ అమావాస్య పూట ఎందుకే అని మన పెద్దవాళ్ళు సాగదీస్తారు.
అవును, అవునండి.
ఏ రోజు ఏ వస్తువు తెచ్చుకోవాలన్నా మనకు అది లభ్యపడాలి, ఆ రోజు వెళ్ళగలగాలి. ఇవన్నీ మన వశంలోకి రావాలి, మన కంట్రోల్లోకి రావాలి. పూజా సామాగ్రి తెచ్చుకోవాలి, షాపింగ్ అవ్వాలి, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వీటన్నిటికీనండి అంటే మనం అనుకున్నవన్నీ కూడా మన దగ్గరికి వచ్చేలాగా మనకి ఎవరో తీసుకొచ్చి ఇస్తారు. ఏమి నిజంగా చెప్పాలంటే మన ఇంట్లో మనం ఉన్నాం అనుకో, కుంకం తెచ్చుకోవాలి, కుంకం తెచ్చుకోవాలి అనుకుంటే ఎవరో కాకినాడ నుంచి ఒకసారి మా దగ్గర వచ్చి అక్కడ 5 కిలోల కుంకం కొన్నాము, మాకు 5 కిలోలు అవసరం లేదు, మీరు ఎప్పుడు లలితాదేవి పూజలు చేస్తూ ఉంటారు కదా, మంచి అంటే కుంకం రాళ్ళు తీసుకొచ్చి కొట్టించిన పసుపు మంచి కుంకం అనమాట, అది స్వచ్ఛమైన కుంకం అని చెప్పి 2 కిలోలు నాకు ఇచ్చి వెళ్ళారు.
స్వచ్ఛమైన కుంకుమ.
నేను అప్పుడే అనుకుంటున్నాను, ఈ కుంకం కొనాలి, ఏ రోజు బాగుంటుందో ఏంటో చూడాలి, ఇప్పటికిప్పుడైతే వెళ్ళలేం కదా, ఇవాళ మంచి రోజైనా ఇవాళ వెళ్ళలేము, కుంకం కొనాలి కుంకం కొనాలి, నవరాత్రులు దగ్గర పడుతున్నాయి అనుకుంటున్నా.
ఆ! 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 ఆ!
వాళ్ళు కాకినాడలో కుంకపురాళ్లతో దంపించినటువంటి శ్రేష్టమైన మంచి కుంకం తీసుకొచ్చి నాకు ఇంట్లో ఇచ్చి వెళ్ళారు.
చూడండి. చూడండి, ఎక్కడ కాకినాడ, ఎక్కడ హైదరాబాద్.
ఎక్కడ హైదరాబాద్.
మీ మనసు సంకల్పము చాలా గొప్పది.
అది ఎలా జరుగుతుందంటేనండి ఈ విషయాలన్నీ నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల, ఈ నామంలో ఎంత మహత్యం దాగుందంటే మనం ఏదనుకుంటే అది మన వశంలోకి వచ్చేస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇది ఈ నామం నేను ఉపదేశం ఇచ్చి వాళ్ళ చేత చదివించి వాళ్ళకి ఫలితం వచ్చిందో లేదో కనుక్కున్నాను నేను, వచ్చింది ఫలితం వాళ్ళకి.
ఏదనుకుంటే అది.
ఇది కాకపోతే నమ్మకంతో రోజు మీరన్నట్టు ఆ జపమాల పట్టుకొని 108 సార్లు చెయ్యాలి. ఓం నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. అందుకని అమ్మవారి ఈ నామం ఎంత శక్తివంతమైందంటే మనం ఈ నామం చదువుకొని మన మనసులో ఈ కోరిక ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీరన్నట్టు కొంతమంది మన ఇళ్ళకు వస్తారు, వాళ్ళకి మన మీద అకారణంగా ద్వేషం ఉంటుంది. అంటే వాళ్ళకన్నా మనం ఒక ఆకు ఎక్కువగా ఉండొచ్చు, ఏ విషయంలో అయినా వాళ్ళకన్నా మనం ఒక ఆకు ఎక్కువగా ఉండొచ్చు, అదే ద్వేష కారణం, వేరే ఏమీ ఉండదు.
హ్మ్.
అలాగే కొంతమంది మనుషులు మనకి ఎప్పుడూ కూడా మనతో అనుకూలంగా ఉండరు, ఎప్పుడు స్నేహభావంతో వాళ్ళు ఉండరు.
ఉండరు. ఉండరు.
ఇంకొకటి మనకి ఎప్పుడు కూడా ఇంట్లో ఏదో ఒక కొరత కనిపిస్తూ ఉంటుంది, ఎన్ని ఉన్నా అది తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలి, ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, వీళ్ళ చేత ఈ పని చేయించాలి, ఇలాంటి పిల్లల చేత పూజ చేయించాలనే కోరిక తల్లులకు ఉందనుకోండి, పిల్లలు చేసుకోనంటే చేసుకోనంటారు, వాళ్ళకి టైం దొరకదు, కూర్చోమంటే కూర్చోరు.
హ్మ్. హ్మ్. చాలా మందికి ఉంటుందండి. అవును. కూర్చోమంటేనే కూర్చోరు.
కొంతమంది ఉంటారండి ఆడవాళ్లే పూజ అంటే ఆడవాళ్లే చేసుకోవాలనుకుంటారు వాళ్ళు.
ఆ!
ఇంటి యజమాని దీపం పెట్టడం, పూజ చేసుకోవడం అసలు కనిపించదు ఏ ఇంట్లోనూ. కొన్ని చోట్ల అసలు ఏ ఇంట్లోనూ కనిపించదు.
అవునండి.
మగవాళ్ళు కూడా పూజ చేసుకునే ఇళ్ళు కొన్ని మాత్రమే ఉంటాయి.
కొన్ని మాత్రమే.
ఆ పూజ అంటే అది ఆడవాళ్ళకి సంబంధించిన విషయం అనే ఒక అపోహ చాలా మందిలో ఉంది.
చాలా మందిలో అండి.
అందువల్ల ఎప్పుడు ఆడవాళ్లే పూజలు చేసుకోవడం ఎక్కువ కనిపిస్తుంది.
గుళ్ళల్లో కూడా ఎక్కువ ఆడవాళ్ళేనండి.
గుళ్ళల్లో కూడా ఎక్కువ ఆడవాళ్ళు కనిపిస్తారు.
సహస్రనామాలు, లలిత సహస్రనామాలు చదువుకుంటూ చేస్తూ.
కుంకుమ పూజ చేసుకునే చోట అందరూ కూడా ఎక్కువ ఆడవాళ్లే కనిపిస్తారు.
ఆ! అవునండి.
మగ అంటే దంపతులుగా పూజ చేసుకునే వాళ్ళు తక్కువే కనిపిస్తారు మనకి.
కనిపిస్తారు తక్కువ.
కానీ మనము ఒక వ్యక్తి చేత ఒక పని చేయించాలనుకున్నా, ఒక విషయం మన చేతుల్లోకి రావాలనుకున్నా, మనము ఓం నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండలాయే నమో నమః నమః అనుకుంటే చాలండి, మనకి అనుకున్నవన్నీ కూడా మన దగ్గరికి వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.